నా పేరు గోపు గంగారాం, మా ఊరు రెడ్డిపేట, మండలం రామారెడ్డి, జిల్లా కామారెడ్డి. నా గుర్తు టీవీ రిమోట్ గుర్తు. 6 నంబర్ మీద ఉంటుంది టీవీ రిమోట్ గుర్తు. దయచేసి మీ అమూల్యమైన ఓటు టీవీ గుర్తు మీద వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. మీరు
గ్రామానికి ఏమి హామీలు ఏమన్నా ఇచ్చారు?
హామీలు ఇచ్చిన గ్రామంకి హామీలు ఇచ్చిన, ఏం హామీలు ఇచ్చిన అంటే నీటి నుంచి వీధి దీపాలు, శ్మశాన వాటిక దాకా రోడ్లు, నీటి సవలతు, మళ్ళా ఆడిబిడ్డ పుట్టితే మేనమామ కిట్ అని, గంగన్న కిట్ అని 2000 రూపాయలు, 2001 రూపాయలు బహుమానిస్తాను అని మేనిఫెస్టో పెట్టిన. ఇంకోటి 10వ తరగతి ఫస్ట్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకు ఫస్ట్ ప్రైజ్ ఇస్తా, సెకండ్ క్లాస్ అయిన సెకండ్ క్లాస్ 2000 రూపాయలు, 1000 రూపాయలు, 3000 రూపాయలు అట్లా మేనిఫెస్టో పెట్టిన. ఇంకా చేసేటి మస్తున్నాయి, గెలిచిన తర్వాత చేద్దామని చెప్తున్నా. ఇంకా పనులు మస్తున్నాయి చేసేటి. అది నాకు మీ అభిమానం మీతో నాకు ఓట్లేసి గెలిపించిన తర్వాత నేను మీ అభిమానం కాబట్టి, మీ ప్రేమతోని వస్తున్నా కాబట్టి దయచేసి నాకు అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. నాతో పాటు 14 మంది యువకులు ఉన్నారు రెడ్డిపేటలో. వాళ్లకు ఇంత ముందు మాజీ సర్పంచులు ఇద్దరున్నారు. వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర డబ్బు లేదు. వాళ్ళు డబ్బు విచ్చలవిడిగా పంచుతుండ్రు. పంచుతుండ్రంటే వాళ్ళ అభిమానం వేరు, నా అభిమానం వేరు. నేను ప్రేమతో వచ్చేవాడిని, వాళ్ళు డబ్బుతో వస్తారు. డబ్బు ముందా ధర్మం ముందా అంటే ధర్మం ముందా అని నా అభిప్రాయం. నా ప్రేమ అభిమానాలు నా మీద ఉంచి నన్ను గెలిపించగలరని భారీ మెజార్టీతోని ఈ టీవీ గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటున్నాను.
టీవీ రిమోట్ గుర్తుకే
మన ఓటు
టీవీ రిమోట్ గుర్తుకే.
మన ఓటు.
టీవీ రిమోట్ గుర్తుకే, టీవీ రిమోట్ గుర్తుకే.
మన ఓటు. మన ఓటు.
టీవీ రిమోట్ మీద గుర్తు మీద ఏ ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని గ్రామ ప్రజలు కోరుకుంటున్నాను.
TELUGU TV 14 news.
మీ రమేష్.